హాయ్, నమస్తే అండి. నేను మీ శ్వేత. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is గోధుమ పిండి బిస్కెట్స్. ఎక్కువ శ్రమ పడకుండా ఈ బిస్కెట్స్ని కేవలం 15 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఈ బిస్కెట్స్ని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి వారం రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లల స్నాక్స్ బాక్స్లో బిస్కెట్లను పెట్టి పంపించవచ్చు. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా ఒక బౌల్లో 2 కప్పుల గోధుమ పిండి, హాఫ్ కప్ బొంబాయి రవ్వను వేసి స్పూన్తో కలుపుకోవాలి. ఇప్పుడు అందులో 2 నుండి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి లేదా కాచిన ఆయిల్, చిటికెడు ఉప్పు వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. పిండిని చేతితో పట్టుకుంటే ముద్దలా రావాలి. అది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. అలా రాకపోతే కొద్దిగా నెయ్యిని వేసి మళ్ళీ కలుపుకోవాలి. నెయ్యి వేయడం వలన బిస్కెట్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యికి బదులుగా కాచిన ఆయిల్నైనా వేసుకోవచ్చు. మిక్సీ జార్లో చిన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి, 4 ఇలాచీని వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో 3/4 కప్ షుగర్ లేదా షుగర్ పౌడర్ని వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని పిండిలో వేసి అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. బిస్కెట్లో చిటికెడు ఉప్పు వేయడం వలన స్వీట్నెస్ ఎక్కువ ఉండకుండా కరెక్ట్గా ఉంటుంది. తర్వాత 3 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసి ఒకసారి కలుపుకొని వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ సెమీ సాఫ్ట్గా పిండి ముద్దలా తడుపుకోవాలి. వాటర్ని ఒకేసారి మొత్తంగా పోసేసుకుంటే మెత్తగా అవుతుంది. కాబట్టి వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ సెమీ సాఫ్ట్గా పిండి ముద్దలా తడుపుకోవాలి అని గుర్తుపెట్టుకోండి. ఇలా తడుపుకోవడం వలన బిస్కెట్కి ఆయిల్ ఎక్కువ పట్టదు. తడుపుకున్న పిండి ముద్ద మీద లిడ్ క్లోజ్ చేసి 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. 10 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి మరి నీట్ చేసుకోవాలి. ఇలా నీట్ చేసుకోవడం వలన బిస్కెట్ టెక్స్చర్, షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది.
పిండి ముద్దని సమానంగా 3 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఒక పిండి ముద్దను తీసుకొని రోల్ చేసుకోవాలి. మిగతా పిండి ముద్దలు ఆరిపోకుండా లిడ్ క్లోజ్ చేసుకోవాలి. బిస్కెట్లు తినాలనిపించినప్పుడు ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా ఈ గోధుమ పిండి బిస్కెట్లను తయారు చేసుకోవచ్చు. వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిండి ముద్దని మందంగా రోల్ చేసుకొని పిండి ముద్దని మరీ గట్టిగా పట్టుకోకుండా స్మూత్గా హ్యాండిల్ చేస్తూ నైఫ్తో స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. బిస్కెట్లు మరీ మందంగా కట్ చేసుకోకుండా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మిగతా పిండిని మందంగా రోల్ చేసుకొని నైఫ్తో బిస్కెట్లుగా కట్ చేసుకోవాలి. ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బిస్కెట్లని ఒకదాని వెనకాల ఒకటి డ్రాప్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బిస్కెట్లు కదపకుండా కొద్దిసేపు వదిలేయాలి. లేకపోతే ఇవి విరిగిపోతాయి. 2 నిమిషాల తర్వాత బిస్కెట్లని స్పూన్తో కదుపుతూ కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వలన బిస్కెట్లు క్రిస్పీగా వస్తాయి. బిస్కెట్లు లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మిగతా వాయి కూడా వేసుకోవాలి. పిల్లలు బిస్కెట్ అడిగినప్పుడు బయట కొనివ్వకుండా ఇంట్లోనే హైజీనిక్గా తయారు చేసి పెట్టండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలు మరీ చేసి పెట్టమని అడుగుతారు. ఈ బిస్కెట్లు వారం రోజుల వరకు నిల్వ ఉంటాయి. బిస్కెట్లని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఎక్కువ శ్రమ పడకుండా ఈ బిస్కెట్లను కేవలం 15 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.